శ్రీ గురుభ్యో నమః. సకుంకుమ విలేపన మలికచుంబి కస్తూరికాం సమంద హసితేక్షణాం సచరచాప పాశాంకుశాం అశేష జనమోహినీం అరుణమాల్యభూషోజ్వలాం జపాకుసుమ బాసురౌ జప విధౌ స్మరేత్ అంబికాం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. మొట్టమొదటి శ్లోకం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. ఇది మొట్టమొదటి శ్లోకం. ఈ శ్లోకం లోపల చక్కగా ఎన్ని నామాలు ఉన్నాయి? 5 నామాలు ఉన్నాయి. ముందు వరుస లోపల శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి, రెండవ వరుస లోపల చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. ఇవి 2 నామాలు. మొత్తం 5 నామాలు ఉన్నాయి. ఆ 5 నామాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి ఏమన్నారండి? శ్రీమాత అని చెప్పేసి ప్రారంభం చేశారు హయగ్రీవుల వారు. అగస్త్యుల వారికి చెప్తున్నారు లలితోపాఖ్యానం లోపల, బ్రహ్మాండ పురాణం లోపల ఏమన్నారు? శ్రీమాత అన్నారు. మొట్టమొదటి ఏమన్నారు? శ్రీ అని చెప్పేసి ప్రారంభం చేశారు. శ్రీ మనం ఏం ప్రారంభం చేసినా దేంతో ప్రారంభం చేస్తాం? శ్రీ అని చెప్పేసి గౌరవ వాచకం చేత చక్కగా ఎవరి పేరు చెప్పినా కానీ ప్రారంభం చేస్తాం. మీరు పెళ్లి పత్రిక రాయండి, ఎక్కడికి వెళ్ళి చెప్పి సభలో మాట్లాడండి, ఎక్కడ చూసినా గౌరవవాచకమైన శ్రీ అనేది కలిపి దాంతో సంబోధన అనేది చేయడం జరుగుతుంది. అంతేకాకుండా అక్షరాభ్యాసం చేస్తుంటే ఏమంటారు? శ్రీకారం చుట్టారు అని అంటుంటారు. కాబట్టి శ్రీ అనేది అనంతమైన అర్థములు కలిగిన వేద స్వరూపం. శ్రీ అన్న మాటకు అర్థము కనుక చక్కగా విడదీసుకొని చూసినట్లయితే దీనిలో ఏమేమి ఉన్నాయి? శ్రీ అనగా చూసినట్లయితే షకారము, రకారము, ఈకారము. శ్రీ అని పలికినప్పుడు ఏమేమి వస్తున్నాయి? షకారం వస్తుంది, రకారం వస్తుంది, ఈకారం వస్తుంది. షకారానికి అర్థము ఏమిటి అంటే షకారం పలికినంత మాత్రం చేత ఏం కలుగుతుంది అంటే ఆనందం కలుగుతుందట. రకారము పలికినప్పుడు ఏం కలుగుతుంది అన్నట్లు చూసినట్లయితే జ్ఞానం అనేది కలుగుతుందట. ఈకారం కలిగి పలికినప్పుడు శక్తి అనేది కలుగుతుందట. కాబట్టి శ్రీకారం లోపల ఈ బీజాక్షరం శ్రీ అనేది ఏదైతే ఉందో దానిలో ఏమేమి దాగి ఉన్నాయి? జ్ఞానము, ఆనందము, శక్తి. జ్ఞానానంద శక్తి అన్నది శ్రీ అన్న మాటకు అర్థమవుతుంది. అంతేకాకుండా ఇంకా శ్రీ అన్న మాటకు చాలా రకాల అర్థాలు ఉన్నాయి. గత సంచికల్లో మనం చాలాసార్లు లక్ష్మీ వైభవం చెప్పుకున్నప్పుడు తెలుసుకున్నాం. శ్రీ అంటే సంపద అని, శ్రీ అంటే కీర్తి అని, శ్రీ అంటే అమృతము అని, శ్రీ అంటే వేదము అని చాలా రకాల అర్థాలు ఉన్నాయి. శ్రీ అంటే వేదము, ఋగ్యజుస్సామ వేదముల సారాంశం అంతా కూడా శ్రీకారంలో ఉన్నదని చెప్పేసి, శ్రీకారమే వేద స్వరూపము అని చెప్పేసి మనకు తెలుస్తూ ఉంది. కాబట్టి శ్రీ అన్నదానికి అనేక రకాల అర్థాలు అనేవి ఉన్నాయి. శ్రీ అనేది బీజాక్షరం. ఏమంటున్నాడండి? శ్రీ మాత అన్నాడు. మాత అమ్మా అన్న మాట మనకు తెలుస్తూ ఉంది. మనకి ఏ ఆపద వచ్చినా మనం స్మరించే మొట్టమొదటి నామం అమ్మా. చిన్నపిల్లడి దగ్గర నుంచి పెద్ద వయసు వాళ్ళు, మన వయసు వచ్చే వరకు కూడా ఎవరైనా సరే మనకు ఏ కష్టం వచ్చినా తలుచుకునే మొట్టమొదటి పదము, మొట్టమొదటి గురువు, మొట్టమొదటి దైవం ఎవరు? అమ్మ. Sri Mata. ఎటువంటి అమ్మ? అమ్మలగన్న యమ్మ. అందుకే పోతనామాత్యులు కూడా మొట్టమొదటి శ్లోకము చెప్పే సమయం లోపల ఆ భాగవతం లోపల ఇలాగే ప్రారంభం చేశారు. అమ్మలగన్న యమ్మ, ముగురమ్మల మూల పుటమ్మ, చాలా పెద్దమ్మ అని. కాబట్టి అమ్మ ఎటువంటి అమ్మ? Sri Mata ఎటువంటి అమ్మ? మనల్ని ఆశ్రయం. ఇంకొక అర్థం కూడా ఉంది శ్రీ అన్న మాటకు అర్థం ఏంటంటే శ్రీ ఆశ్రియతే ఇది శ్రీ, శ్రీయం ఆశ్రియతే ఇది శ్రీ. శ్రీ అంటే ఏమిటంటే ఆశ్రయాన్ని కల్పించేది శ్రీ అని. త్వామాశ్రితానాం నవపన్నరాణాం త్వామాశ్రితాహ్యాశ్రయతాం ప్రయాంతి అని చెప్తూ ఉంటాం కదా. అంటే ఎవరిని పాదాలు పట్టుకుంటే ఎవరైతే మనకు ఆశ్రయం కలిగిస్తున్నారో ఆ అమ్మవారు అని Sri Mata. ఇంతకుముందు చెప్పుకున్నాం శ్రీ అంటే వేదము అని, వేదమాత, మాత కాబట్టి. శ్రీ అంటే సంపద అన్నారు, సంపద మాత. శ్రీ అంటే కీర్తనం, కీర్తినిచ్చే మాత. ఎన్నో రకాల అర్థం మాత అన్నదానికి. ఏమన్నారు? Sri Mata అన్నారు. కాబట్టి Sri Mata అన్నదానికి అర్థము సృష్టించున్నది. ఎవరు సృష్టించినది? మనల్ని సృష్టించింది అమ్మ, మనం పైన సృష్టించింది బ్రహ్మ. కాబట్టి మనం సృష్టించిన వాడు బ్రహ్మ, బ్రహ్మస్వరూపిణి అయిన అమ్మవారు అని Sri Mata అన్నదానికి. ఇంకా విపులీకరంగా అమ్మ గురించి ఎంతైనా మాటలు చెప్పుకోవచ్చు. అమ్మ ఏం చేస్తుంది? మనము చిన్నపిల్లాడు చక్కగా వాడు దుమ్ము ధూళిలో ఆడుకుంటూ ఉంటే వాడు ఓ పక్కన పడిపోయినా కానీ వాడు ఎలా ఉన్నాడు ఏంటి అని తెలియకుండా వాడిని తీసుకొని ముద్దులు పెట్టేస్తుంది అది అమ్మ. అలా కాకుండా మిగిలిన వాళ్ళు ఉన్నారనుకోండి, వాడు చక్కగా వాడు తయారయ్యాక వాడిని చూసి మీ బాబు బాగున్నాడండి, మీ పాప బాగుంది అన్నాడని చెప్తారు. కానీ తల్లి అలా కాదు, వాడు ఎలా ఉన్నా సరే వాడిని తీసుకొని ముద్దులు పెట్టి వాడిని లాలిస్తుంది తల్లి. ఎలా అలాగే Sri Mata అమ్మ కూడా మనము ఆ పాపపు బురదల్లో కానీ పాపపు దుమ్ము ధూళిలో కానీ మనల్ని చిక్కుకున్నప్పుడు మనల్ని ఎత్తుకుని ఆ పాపపు నుండి పక్కకు తప్పిస్తుంది. కాబట్టి Sri Mata, ఆ మాత ఈ మాత ఇద్దరు ఒకటే. కాబట్టి Sri Mata అన్న మాటలో ఇంత నిగూఢ అర్థం ఉంది. ఇంకోటి, ఇది మనకు బీజాక్షరంగా లలితా సహస్రనామాల లోపల ఈ నామం ఏదైతే ఉందో అది మనకు మూల మంత్రమై ఉంది. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అని పదే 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 ధ్యానించడం వల్ల అమ్మవారి పాదాలు పట్టుకోవడానికి మనకు చక్కని అవలంబన అనేది దొరుకుతుంది, ఆశ్రయం అనేది దొరుకుతుంది. కింద పడిపోతున్నప్పుడు మనం ఏమైనా చూసుకోవాలనుకుంటాం కానీ ఏదైనా పట్టుకొని పైకి లేవాలనుకుంటున్నాం. అలాంటి సమయం లోపల మనల్ని కింద పడిపోతున్నప్పుడు శ్రీమాత్రే నమః అని జపించినప్పుడు మనం చక్కగా ఉన్నత స్థితికి పైకి లేవగలుగుతాము. కాబట్టి Sri Mata రెండో మాట ఏమన్నారు? శ్రీ మహారాజ్ఞి. మహారాజ్ఞి, రాజ్ఞి అంటే పాలించున్నది. పాలించున్నవాడు రాజైతే, స్త్రీలింగం అయితే పాలించున్నది స్త్రీ, రాణి. ఎటువంటి రాణి? మహారాజ్ఞి. మనల్ని మన లెక్కలన్నీ కూడా రాజు ఏం చేస్తాడు? మనము ఏం తప్పులు చేస్తున్నాము, మనం ఎటువంటి చేస్తున్నాము, అంటే ఏం ఒప్పులు చేస్తున్నాము, మన పాపపుణ్యాలన్నీ కూడా లెక్కిస్తూ ఉంటాడు. అంటే పాపపుణ్యాలంటే లౌకిక జీవితం లోపల మనం ఎటువంటి ఎలా ప్రవర్తిస్తున్నాం అనేది లెక్క వేసేవాడు రాజు. అక్కడ పైన మన పాపపుణ్యాలన్నీ కూడా లెక్కించినది మహారాజ్ఞి. మనం ఎటువంటి మన సంచారం అంతా ఏ విధంగా ఉంది, మనం పాపం చేస్తున్నామా పుణ్యం చేస్తున్నామా, మనం ఎలా ప్రవర్తిస్తున్నాము, అటువంటి అన్ని కూడా లెక్కలు వేసి మనకు చక్కని ఫలితాలను అందించేది మహారాజ్ఞి, మనల్ని పాలించున్నది. అక్కడ ఏమన్నాం? Sri Mata అంటే సృష్టించున్నది, బ్రహ్మ అని చెప్పుకున్నాం కదా, సృష్టించినది. ఇక్కడ మహారాజ్ఞి పాలించున్నది ఎవరు? మహావిష్ణువు. కాబట్టి అక్కడ బ్రహ్మస్వరూపిణి అయిన అమ్మ, ఇక్కడ విష్ణు స్వరూపిణి అయిన అమ్మ. శ్రీ మహారాజ్ఞి, మహారాజ్ఞి మహారాణిగా మనల్ని పాలించున్నది, మన లౌకిక జీవితం లోపల మనల్ని ముందుకు నడిపించున్నది, మన ప్రతి కదలిక లోపల మనల్ని ముందుకు నడిపించే అమ్మవారు కాబట్టి మహారాజ్ఞి, మనల్ని పాలించున్నది కాబట్టి. ఆ తర్వాత ఏమన్నారు? శ్రీమత్ సింహాసనేశ్వరి. సింహాసనేశ్వరి ఈశ్వరి. ఈశ్వరి అంటే కూడా పాలించున్నది. ఈశ్వరుడు అంటే పాలించువాడు, ఈశ్వరి అంటే పాలించున్నది అని అర్థం. ఏమన్నారు అక్కడ? Sri Mata అన్నదానికి బ్రహ్మ అని చెప్పుకున్నాం. ఇక్కడ శ్రీ మహారాజ్ఞి అన్నదానికి మహావిష్ణువు స్వరూపంలో ఉన్న అమ్మ, అలాగే ఇక్కడ బ్రహ్మ స్వరూపంలో ఉన్న అమ్మ అని. ఇక్కడ శ్రీమత్ సింహాసనేశ్వరి అన్నదానికి అమ్మవారి యొక్క వాహనం ఏమిటి? సింహము. సింహం ఏ విధంగా ఉంటుంది? మృగరాజు అని చెప్పుకుంటూ ఉంటాం సింహము. అలా మృగరాజుగా మనల్ని పాలించి మనల్ని సృష్టి స్థితి లయము వరకు కూడా మనల్ని నడిపించున్నది. లయము అంటే అంతము చేయడం అనేది కాదు, లయము అంటే మనల్ని తనలో లీనము చేసుకోవడం అనేది లయము. కరెక్ట్గా అర్థం పట్టుకోవాలనుకుంటే ఇప్పుడు పంచదార ఉంది, పంచదార పాలలో వేసాం. పాలలో వేసినప్పుడు పంచదార కరిగిపోతుంది. మళ్ళీ పంచదారను చూపించామంటే పంచదార చూపించగలుగుతామా? చూపించలేము. అది ఇందులో లయం అయిపోయింది, లీనం అయిపోయింది. అలా ఈ సృష్టినంతా కూడా పూర్తయిన తర్వాత తనలో లయము చేసుకునే అమ్మవారు కాబట్టి సింహాసనేశ్వరి, సింహాసన ఈశ్వరి. ఎటువంటి సింహాసనం? శ్రీచక్ర సింహాసనమున అధిష్ఠించిన దేవత, శ్రీచక్రరాజ సింహాసని శ్రీమత్ త్రిపుర సుందరి అని చెప్పుకుంటూ ఉంటాం కదా. కాబట్టి శ్రీమత్ త్రిపుర సుందరి ఆ శ్రీచక్రం పైన కూర్చుండి ఉండే అమ్మవారు కాబట్టి శ్రీమత్ సింహాసనేశ్వరి. అంతేకాకుండా అమ్మవారి ప్రణవములు 5 ప్రణవములు, పంచ ప్రణవములు అని చెప్తాం. ఆ ప్రణవములు అనే బీజాక్షరాలను ఆ వాటిపైన తిష్ట వేసుకొని కూర్చుంటుంది కాబట్టి సింహాసనేశ్వరి. ఏంటి ఆ పంచ ప్రణవములు? ఓం ఐం హ్రీం శ్రీం సౌం, ఓం ఐం హ్రీం శ్రీం సౌం అనే బీజాక్షరాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన తిష్ట వేసుకొని కూర్చుంటుంది పంచప్రణవములు. కాబట్టి శ్రీమత్ సింహాసనేశ్వరి, అలా అమ్మవారు శ్రీచక్రం పైన సింహాసనం పైన కూర్చుండి ఉంటుంది కాబట్టి అని. అంతేకాకుండా ఇంకా లౌకికంగా సింహము, అమ్మవారికి ఎవరిచ్చారు సింహము? హిమవంతుడు అని చెప్పుకుంటూ ఉంటాం కదా మనకు చండీ సప్తశతిలో, హిమవాన్ సింహం రత్నాన్ని విధానిచ అని చెప్పేసి హిమవంతుడు అమ్మవారికి సింహాన్ని రత్నాలను ఇచ్చాడు అని చెప్పేసి చెప్పుకుంటూ ఉంటాం. కాబట్టి ఇక్కడ బయటికి కనిపించే అర్థం అమ్మవారు సింహాసనేశ్వరి, సింహాసనము పైన అధిష్టానమై కూర్చుండి సృష్టి స్థితి లయములను పాలించున్నది అని చెప్పేసి ఒక అర్థం ఏదైతే ఉందో అది కనిపిస్తుంది. అంతేకాకుండా లోపల అమ్మవారిని మొట్టమొదటి నామం లోపల బీజాక్షరాలు అనేవి నిక్షిప్తం చేశారు. ఎలా నిక్షిప్తం చేశారు చూడండి ఒకసారి. ఏమన్నారు? ముందుగా ప్రతిదానికి శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః. Sri Mata, శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్ సింహాసనేశ్వరి. ప్రతిదానికి శ్రీ పక్కన ఏం జతగా చేరింది? మకారం జరిగింది. మనం ఏం చెప్పుకుంటాము? శ్రీ బీజాక్షరంగా కలిపినప్పుడు ఊరికే మీకు అర్థం కావాలని చెప్తున్నాను, శ్రీ అని చెప్పేసి చెప్తూ ఉంటాం. ఆ రెండో అక్షరం లోపల కూడా శ్రీ, మొట్టమొదటి శ్రీమాత్రే నమః శ్రీ మకారం మీరు చదవకుండానే చదువుతున్నారు శ్రీమాత్రే అని. ఇక్కడ కూడా మకారం శ్రీ మహారాజ్ఞి అనేమా అని చెప్పినప్పుడు దానిలో కూడా మకారం తెలియకుండానే చదువుతున్నారు శ్రీ మహారాజ్ఞే నమః. ఇక్కడ కూడా శ్రీమత్ సింహాసనేశ్వర్యే నమః అలా కూడా శ్రీమత్ సింహ శ్రీ మకారం ఏదైతే ఉందో తెలియకుండా చెబుతున్నారు. కాబట్టి తెలియకుండానే ఇందులో మీరు మనము బీజాక్షరాలు చదివిన ఫలితం అనేది మనకు దానిలో ఎంత క్లుప్తంగా నిక్షిప్తం చేశారో చూడండి హయగ్రీవుల వారు. కాబట్టి Sri Mata, శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్ సింహాసనేశ్వర్ లోపల ఏమేముంది? మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి శ్రీకారం లోపల. ఆ తర్వాత మాత్రే నమః లోపల బ్రహ్మ, మహారాజ్ఞిలో నమ లోపల విష్ణువు, శ్రీ సింహాసనేశ్వర మత్సింహాసనేశ్వర్ లోపల ఆ పరమేశ్వరుడు. కాబట్టి మిథునత్రయం అని చెప్తూ ఉంటారు. మిథునత్రయం అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతం కలిపితే మిథునత్రయం. ఆ మిథునత్రయ దేవతలందరూ కూడా చక్కగా మొట్టమొదటి నామం లోపలనే మనకు దర్శనమిస్తూ మనకు కనిపిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ నామం ఏదైతే ఉందో Sri Mata, శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్ సింహాసనేశ్వరి, ఇది ఈ లలితా సహస్రనామాల లోపల అమ్మవారిని జపించడానికి, అమ్మవారి అనుగ్రహం పొందడానికి మూలంగా కనిపిస్తుంది. ఆ తర్వాత ఏముందండి? చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. ఈ లలితా సహస్రనామంలో విశేషం ఏమిటంటే ప్రతి నామానికి నామానికి దానికి దీనికి మధ్యలో కొంచెం అనుసంధానం అనేది ఉంటుంది. అది విషయం ఇక్కడ గ్రహించాలి. చూడండి, ముందు నామం లోపల బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతులు వచ్చారు. అది ఎక్కడి నుండి వచ్చారు, ఎక్కడి నుండి ప్రకటమయ్యారో చెబుతున్నారు. చిదగ్నికుండ సంభూత.
చిదగ్నికుండ సంభూత, చిత్ అగ్నికుండ సంభూత విడదీస్తే చిత్ అనేది జ్ఞానకుండము, జ్ఞానం అనే అగ్నికుండం నుంచి ఉద్భవించిందట అమ్మవారు. చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత అని ఉంది. చిదగ్నికుండ సంభూత ఇది నామం. చిదనే జ్ఞానకుండం నుంచి ఆవిర్భవించిన అమ్మవారు అని చెప్పేసి దానిలో అర్థమవుతుంది. చిద్ అంటే జ్ఞానం అన్నాం. జ్ఞానమే మనిషిని నడిపిస్తుంది. జ్ఞానమే మనిషికి పట్టుకోవడానికి, ఏది పట్టుకోవడానికి జ్ఞానమే మూలం. మనిషిని జంతువును వేరు చేసేది జ్ఞానమే. మన పశుపక్షాదులను మనుషుల్ని వేరు చేసేదంతా కూడా జ్ఞానమే. కాబట్టి ఆ జ్ఞానం అనే అగ్నిగుండం నుంచి అమ్మవారు ఉద్భవించిందంట. చిదగ్నికుండ సంభూత ఉద్భవించే సమయం లోపల చిదగ్నికుండ సంభూత మొట్టమొదట ప్రకటమయ్యేది ఏం కనిపిస్తుందండి? ఉద్భవించినప్పుడు దేవతా వర్ణన అనేది ఏ విధంగా ఉంటుందంటే రెండు రకాలుగా ఉంటుంది దేవతా వర్ణన. నకశిక పర్యంతము వర్ణన చేయడం ఒకటి, అంటే దేవత యొక్క కాలి గోర్ల నుంచి శిరస్సు వరకు వర్ణన చేయడం ఒక క్రమం. ఆ తర్వాత శిరస్సు నుంచి పాదాల వరకు వర్ణన చేయడం ఒక క్రమం. అయితే ఈ లలితా సహస్రనామాలంతా కూడా శిరస్సు నుంచి పాదాల వరకు జరిగిన వర్ణన మొట్టమొదట మనకు అమ్మవారి స్థూల శరీర వర్ణన అంతా కూడా మొదటి నామాల లోపల అంతా చక్కగా కనిపిస్తూ ఉంటుంది. అదంతా కూడా శిరస్సు నుంచి పాదాల వరకు అమ్మవారి వర్ణన. ఆ అమ్మవారు ఆవిర్భవించేటప్పుడు ఎక్కడ ఎట్లా ఆవిర్భవించి చిదగ్నికుండ సంభూత, చిదగ్ని జ్ఞానకుండం నుంచి ఆవిర్భవించినప్పుడు మొట్టమొదటి ఏం కనిపిస్తుంది? పైనుండి లేచినప్పుడు అగ్నికుండం నుంచి శిరస్సు అనేది కనిపిస్తుంది. కాబట్టి ఆ శిరస్సు నుంచి వర్ణన అనేది చక్కగా మనకు హయగ్రీవ వారు చేయించారు ఆ లలితా సహస్రనామాల లోపల. చిదనే జ్ఞానకుండం నుంచి ఆవిర్భవించిన అమ్మవారు దేని కొరకు ఆవిర్భవించింది మరి? దేవకార్య సముద్యత, దేవతల యొక్క కార్యాలు నిర్విఘ్నంగా పూర్తి చేసి ఆ దేవతల కార్యాల గురించి పూర్తి చేయడానికి అమ్మవారు ఉద్భవించింది అని తెలుస్తుంది. దేవకార్య సముద్యత. దేవతా కార్యాలంటే ఏమిటంటే మామూలుగా రాక్షస సంహారం ఎవరు చేయాలి? విష్ణుమూర్తి చేయాలి. విష్ణుమూర్తి దశావతారాలు ఎత్తి తద్వారా ఆ రాక్షస సంహారం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. సజ్జనులను రక్షించడానికి, దుష్టులను శిక్షించడానికి ఆయా యుగాల లోపల స్వామి ఒక్కొక్క అవతారం దాల్చి శిష్ట రక్షణ దుష్ట శిక్షణ చేసినట్టు అవతారాలే మనకు దశావతారాలు. మరి స్వామి వల్ల కూడా కాకపోతే సాక్షాత్తు అమ్మవారే రంగంలోకి దిగి ఆయా రాక్షసులను సంహరించిన ఘట్టాలన్నీ కూడా మనకు తెలుస్తున్నాయి. మహిషాసుర వధ గాని, రక్తబీజ వధ గాని, ఇందులో ఉన్న భండాసుర వధ గాని, అవన్నీ రాక్షసుల సంహారం అంతా కూడా అమ్మవారు అంటే విష్ణుమూర్తి వల్ల కూడా కాకపోతే సాక్షాత్తు అమ్మవారే రంగంలోకి దిగి ఆ రాక్షసులను సంహారం చేసినట్టు ఘట్టాలన్నీ కూడా తెలుస్తున్నాయి. కాబట్టి దేవకార్య సముద్యత. ఇంకా ముందు ముందు నామాల్లో ఏముంది? కరాంగులి నపోత్పన్న నారాయణ దశాకృతి అని చెప్పేసి మనకు నామం ఉంటుంది. అమ్మవారి వేల నుంచి 10,000 నుంచి 10,000 గోర్ల నుంచి దశావతారాలు ఉద్భవించాయి అని తర్వాత నామాల్లో వస్తుంది. అప్పుడు వచ్చినప్పుడు దాని గురించి చెప్పుకుందాం. అయితే దేవకార్య సముద్యత, దేవతల కార్యాలను పూర్తి చేయడానికి, దేవతలకు హవిస్సులు అనేవి సక్రమంగా అందడానికి, దేవతల శక్తి అనేది ఎప్పుడూ కూడా నిశ్చలంగా ఉండి తద్వారా మనలందరినీ కూడా రక్షింపజేయడానికి అమ్మవారు ఆవిర్భవించింది అని ఈ 5 నామాల లోపల మనకు చక్కగా కనిపిస్తుంది. కాబట్టి మనందరం కూడా ఈ 5 నామాలను ఈ శ్లోకంలో మొట్టమొదటి శ్లోకం జపించినప్పుడు ఎలా జపించాలి, నామాలుగా జపించినప్పుడు ఎలా జపించాలి అన్న చూసినట్లయితే, శ్లోకంగా జపించినప్పుడు ఎక్కడెక్కడ ఆపాలి? Sri Mata, శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్సింహాసనేశ్వరి, చిదగ్నికుండ సంభూత, దేవకార్య సముద్యత, ఇలా ఆపినట్లయితే చక్కగా అమ్మవారి 5 నామాలు స్మరించిన వాళ్ళం అవుతాం. కాబట్టి నమః అని చెప్పినట్లయితే ఒక్కొక్క నామానికి నమః అనేది కలుపుకొని చక్కగా అమ్మవారిని అర్చించండి. తద్వారా ఈ నామాన్ని నేను చెప్పిన వెంటనే ఒక్కొక్క 3-3 సార్లు మీరు చక్కగా జపించి అది గుర్తుండేలాగా, మర్చిపోకుండా ఉండేలాగా, దాన్ని స్ఫురణలో ఉండేలాగా మీకు దాన్ని గుర్తుంచుకోండి. చక్కగా అమ్మవారి అనుగ్రహం పొందండి. శ్రీమాత్రే నమః.